శ్రీకాంత్ గారు మరి క్రీడాకారుల్ని చక్కగా ప్రోత్సహిస్తూ మరి ఆయన కూడా ఆటలో పాల్గొని క్రీడాకారులు మరింత ఉత్తేజం మరి పెంచుతున్నారు ఆయన.
మనిషి అంతర్భాగంలో ఉన్న విషయం ఇది. క్రీడ వలన మరి శారీరక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం కూడా కలుగుతుంది. అటువంటి ముఖ్యమైన ఈ అంశాన్ని మరి జగన్మోహన్ రెడ్డి గారు, మన ప్రీతమ మంత్రి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మన ఆంధ్రప్రదేశ్ లో ఈ క్రీడలను మరింత ప్రాబల్యం కల్పించాలి. గ్రామీణ ప్రాంతాల్లో మరి క్రీడాకారులు ఉన్నా వాళ్ళ యొక్క ప్రతిభా పాటకాలు వెలికి తీయడానికి అవకాశం లేదు కాబట్టి వాళ్ళకు కూడా సమాన అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో మన ఆంధ్రప్రదేశ్ లో మున్నెన్నడూ లేని విధంగా మరి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఆంధ్ర ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ద్వారా మరి గ్రామీణ ప్రాంతంలో ఉన్న క్రీడాకారులు తమ ప్రతిభా పాటవాలను చూపి మరి పైకి రావడానికి, గుర్తింపు పొందడానికి, అదేవిధంగా మరి అన్ని క్రీడలు, ముఖ్యంగా మన గ్రామీణ ప్రాంతాల్లో మన ఎప్పటి నుంచో పురాతనమైన క్రీడైన కబడ్డీని మరి అందరూ కూడా మర్చిపోతున్న సమయంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ కబడ్డీ లాంటి క్రీడలను కూడా బతికించాలనే ఉద్దేశంతో ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో క్రీడల్లో కూడా మరి కబడ్డీని పెట్టడం, అదేవిధంగా ఈ క్రీడాకారులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో నగదు బహుమతులు కూడా ప్రవేశపెట్టడం జరిగింది. దానివలన మన ఆంధ్రప్రదేశ్ క్రీడల్లో మన జాతీయ స్థాయిలో కూడా మరి మా అగ్రస్థానానికి తీసుకెళ్ళడాన్ని ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టారు కాబట్టి, ఈ కార్యక్రమం ప్రవేశపెట్టారు కాబట్టి అటువంటి మంచి కార్యక్రమం ప్రవేశపెట్టిన జగన్మోహన్ రెడ్డి గారికి మరి ధన్యవాదాలు తెలియపరుస్తూ, అదేవిధంగా ఇక్కడ ఉన్న క్రీడాకారులందరూ కూడా ఈ ఇచ్చిన సదవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ప్రతిభ క్రీడల్లో తమ ప్రతిభను చూపించి మరి క్రీడాకారులుగా, అగ్ర క్రీడాకారులుగా ఎదగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
ముఖ్యమంత్రి వర్యులు శ్రీ గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ద్వారా గ్రామ స్థాయిలో ప్రతిభను వెలికి తీయడం కోసం ఈరోజు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ప్రారంభించారు. ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం గ్రామ స్థాయిలో ప్లేయర్స్ కు ఎవరైతే మూలన పడి బయటికి రాలేని రాలేని వాళ్ళు ఉన్నారో, గతంలో ఎన్నడూ లేని విధంగా తమ తమ ప్రతిభ నైపుణ్యాన్ని వెలికి తీయడం కోసం ఇది మంచి కార్యక్రమం. ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రి వారికి మేమందరం కూడా ప్రత్యేక హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. ఇది ప్లేయర్స్ కు గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయిలో ఇలా ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ద్వారా మన రాష్ట్రం కూడా దేశంలో ఏ కార్యక్రమాలైనా సరే ముందుంటదని ఇలాంటి ఇంత చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రి వారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రే నవీన్, దేవత హై స్కూల్లో నాలుగు టైంలు నాలుగు పంచాయతీలు కలిపి ఆడుదాం ఆంధ్ర ప్రారంభిస్తున్నాం. ఇప్పుడు ప్రస్తుతానికి రావులపాలెం టీము టాస్ గెలిచింది. రావులపాలెం టీము ఆడుతుంది. మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఆడి ఏ గొడవ లేకుండా చూడాలని కోరుకుంటూ సెలవు.